ప్రపంచంలో అత్యంత పాత నాగరికతల్లో ఒకటి చైనా. ఈ దేశం మనకు కనిపించేది టెక్నాలజీ, సిటీలు, ఇండస్ట్రీలతోనే. కానీ చైనా అసలు ప్రాణం దాని గ్రామాల్లో దాగి ఉంది. చైనాలో సుమారు ఆరు లక్షల గ్రామాలు ఉన్నాయి. ఇవన్నీ కొన్ని వేల ఏళ్ల నాటి చరిత్రను మోస్తున్నాయి. పాతకాలంలో ప్రతి గ్రామం ఒక కుటుంబం లాంటిది. పంటలు పండించడం, నీటిని పంచుకోవడం, పండగలు జరుపుకోవడం ఇవన్నీ కలిసి చేసేవారు. చైనా ప్రజలు ప్రకృతిని దేవుడిలా భావించేవారు. గాలి, నీరు, పర్వతం, వాన ఇవన్నీ వారి జీవిత భాగస్వామ్యం. ప్రతి చైనా గ్రామంలో ఒక ప్రత్యేక నిర్మాణం ఉంటుంది. తులౌ అని పిలుస్తారు. అవి పెద్ద రౌండ్ బిల్డింగ్స్, మట్టి కలపతో కట్టినవి. ఒక తులై వందల కుటుంబాలు కలిసి జీవించేవారు. బయట నుంచి చూస్తే అది కోటలా కనిపిస్తుంది. లోపల మాత్రం ఒక చిన్న ప్రపంచం ఉంటుంది. మధ్యలో గోడల మధ్య పిల్లలు ఆడుతుంటారు, పెద్దలు పనిచేస్తూ ఉంటారు, ఆ, వంటలు వండుతుంటారు. ఈ తులౌ హౌస్లు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్లో కూడా ఉన్నాయి. చైనా గ్రామాలు పాతకాలం నుంచే సహకార వ్యవసాయం కోసం ప్రసిద్ధి. ప్రతి గ్రామం దగ్గర పొలాలు పండించేవారు. పంటలు పండాక వాటిని గ్రామ ప్రజలందరికీ సమానంగా పంచేవారు. అక్కడి రైతులు సమూహ బలం, సమృద్ధి జీవనం అనే నమ్మకంతో జీవించేవారు. అయితే ఆధునిక కాలం వచ్చేసరికి ఆ పాత గ్రామాలు మారిపోయాయి. చాలా మంది నగరాలకు వెళ్ళిపోయారు. కానీ కొంతమంది మాత్రం తమ పల్లెలను వదలట్లేదు. వాళ్ళు ఇప్పటికీ పాత సాంప్రదాయాలను, పండుగలను, నమ్మకాలను కొనసాగిస్తున్నారు. వసంతోత్సవం, చందమామ పండుగ, పితృదినాలు ఇవన్నీ గ్రామాల్లో పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఇక్కడ పిల్లలు ఇంకా పల్లెబాటలో పరుగులు పెడుతుంటారు. పెద్దలు ఇంకా టీ తాగుతూ పాత రోజులను గుర్తు చేసుకుంటుంటారు. చైనా గ్రామాలు మనకు ఒక పాఠం చెబుతాయి. ఎంత ముందుకు వెళ్ళినా మన మూలాలను మరవకూడదు. టెక్నాలజీతో మారినా మన మనసు పల్లెల్లోనే ఉంటుంది. ఆ పల్లెల్లో పుట్టిన జీవితం, పంచుకున్న ప్రేమ ఇవే ఆ దేశం యొక్క నిజమైన బలం. తులౌ అనే చైనీస్ పదానికి అర్థం మట్టి ఇల్లు. ఇది ఒక పెద్ద రౌండ్ లేదా స్క్వేర్ ఆకారంలో ఉండే మట్టి, కలప, రాళ్లతో నిర్మించిన భవనం. దీన్ని చైనాలోని ఫుజియన్ ప్రావిన్స్ ప్రాంతంలో గ్రామాలు కట్టేవారు. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తెస్తుంటాం. మీరు చేయాల్సిందల్లా కేవలం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రమే. Thank you for watching.